జై హింద్ దోస్తో, welcome back to my channel Defence wallah one six one nine. And ఈ రోజు మన టాపిక్ వచ్చేసి ఆల్రెడీ నేను నా ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను నా నెక్స్ట్ వీడియో ఏంటని. సో అదే గవర్నమెంట్ వచ్చేసి అగ్నివీర్లో seventy five percentage return to home పంపించినప్పుడు గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చే రిజర్వేషన్ ఏంటి, వాళ్ళకి ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అని చాలా మందికి ఉన్న డౌట్ అనమాట. సో అందుకని ఈ రోజు నేను ఈ టాపిక్ సెలెక్ట్ చేసుకుని ఈ టాపిక్ మీద వీడియో చేయడం జరుగుతుంది. సో చాలా మంది ఇప్పటికీ క్వశ్చన్ చేస్తున్నారు అని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది గవర్నమెంట్ రిటర్న్ వాళ్ళు కంటిన్యూ చేస్తుంది. సో వాళ్ళ యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అని చాలా మంది అడుగుతున్నారు. సో దాని మీద ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను. సో ఆ వీడియో కానీ మీరు ఇప్పుడు వరకు చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో ఆ వీడియో మీరు చూడండి. చాలా మంది స్టూడెంట్స్ ఏంటంటే నాకు క్వశ్చన్ చేస్తున్నారు, అన్న మనకు వచ్చేసి four years Agniveer service, so four years తర్వాత మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్లో రిటర్న్ టు హోమ్ పంపిస్తే మన దగ్గర అసలు సెకండ్ ఆప్షన్ ఏముంటుంది అని సో చాలా మందికి ఉన్న డౌట్ అనమాట. సో వాళ్ళ కోసం అనేది ఈ వీడియో చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. సో వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఆ విధంగానే నేను ఈ రోజు ఈ టాపిక్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు వరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోండి. సో దీని ద్వారా ఏంటంటే నేను చేయబోయే నెక్స్ట్ వీడియోస్ ఏమన్నా సరే డైరెక్ట్గా ద్వారా డైరెక్ట్గా మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. సో డైరెక్ట్గా మీరు నా వీడియోస్ని మీ యూట్యూబ్లో చూడొచ్చు. ఇంకా let's start the video. ఇంకా ఈ రోజు మన టాపిక్లోకి వెళ్ళిపోతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది గవర్నమెంట్ రిటర్న్ టు హోమ్ పంపించిన తర్వాత గవర్నమెంట్ అనేది వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ ఇస్తుంది. సో ఇది ఇది మన టాపిక్ కదా. సో మన ఫస్ట్ బెనిఫిట్స్ వచ్చేసి మన ఫస్ట్ బెనిఫిట్ వచ్చేసి eleven point seven one lakhs అనేది గవర్నమెంట్ మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ అమౌంట్ కూడా మనకి ఎలా వస్తుంది అన్నది నేను ఆల్రెడీ నేను వీడియో చేశాను. సో ఆ వీడియో కూడా మీరు చూడకపోతే కింద లింక్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో ఆ వీడియో చూడండి. ఆ eleven point seven one lakhs అనేది మనం ఏమైనా ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేసుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అండ్ మనం నెక్స్ట్ వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ అనేది మనకి ఎలాంటి రిజర్వేషన్ ఇస్తుంది, స్టేట్ గవర్నమెంట్ అనేది మనకి ఎలాంటి రిజర్వేషన్ ఇస్తుంది అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం చూసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్లో మనకు వచ్చేసి ఎవరైతే అగ్నివీరులు ఉన్నారో ఫోర్ ఇయర్స్ తర్వాత సర్వీస్ చేసుకుని రిటర్న్ టు హోమ్ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి చూసుకుంటే పారామిలిటరీ ఫోర్సెస్. సో పారామిలిటరీ ఫోర్సెస్లో మనకు వచ్చేసి B S F, C I S F, C R P F, S S B, I T B P వీళ్ళైతే ఎవరైతే ఉన్నారో పారామిలిటరీ ఫోర్సెస్లో వీళ్ళలో మనకు వచ్చేసి గవర్నమెంట్ వచ్చేసి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి రైల్వే సిస్టమ్. రైల్వే సిస్టమ్ అనేది ఇండియాలోనే ఎక్కువ గవర్నమెంట్ జాబ్స్ ఉన్న సెక్టార్ ఏదైనా ఉందంటే అది రైల్వే జాబ్స్. సో మనకు వచ్చేసి రైల్వే సెక్టార్లో railway group D, railway group డిలో మనకు వచ్చేసి గవర్నమెంట్ వచ్చేసి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి railway group C, railway group సిలో మనకు వచ్చేసి five percent reservation. Railway group B, railway group below మనకు వచ్చేసి వన్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే అన్న రైల్వే గ్రూప్ బిలో ఎలాంటి ప్రొఫైల్ ఉన్న జాబ్స్ వస్తాయి, రైల్వే గ్రూప్ సిలో ఎలాంటి ప్రొఫైల్ ఉన్న జాబ్స్ వస్తాయి, రైల్వే గ్రూప్ బిలో ఎలాంటి జాబ్ ప్రొఫైల్ ఉన్న జాబ్స్ వస్తాయని, వాళ్ళ శాలరీస్ ఎలా ఉంటాయని. సో అది కూడా నేను ఈ వీడియోలో చెప్తే వీడియో లెంత్ ఎక్కువైపోద్ది. సో నేను ఏంటంటే షార్ట్స్ ద్వారా నేను మీకు వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మీరు షార్ట్స్లో థర్టీ సెకండ్స్లో మీరు మొత్తం అసలు ఎలాంటి ప్రొఫైల్ ప్రొఫైల్ జాబ్స్ వస్తాయి, వాళ్ళ శాలరీస్ ఎలా ఉంటాయి, వాళ్ళ బేసిక్ అమౌంట్ ఎంత ఉంటుంది, బేసిక్ శాలరీ ఎంత ఉంటుంది, అన్నీ కూడా నేను షార్ట్స్ ద్వారా చెప్పేస్తాను. సో మీరు అందులో చూసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి రైల్వే ఆర్పిఎఫ్ రైల్వే ఆర్పిఎఫ్ కానిస్టేబుల్లో మనకు వచ్చేసి గవర్నమెంట్ అనేది టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే railway S I sub inspector railway sub ఇన్స్పెక్టర్లో మనకు వచ్చేసి వన్ పర్సెంట్ అనేది గవర్నమెంట్ అనేది రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకు వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్లో మనకున్న రిజర్వేషన్. నెక్స్ట్ వచ్చేసి స్టేట్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ మనం స్టేట్ గవర్నమెంట్ గురించి మనం మాట్లాడుకుంటే ఎక్కువ రిజర్వేషన్ అంటే టోటల్ ఇండియాలో ఎక్కువ రిజర్వేషన్ ఇస్తున్న స్టేట్ల గురించి మనం మాట్లాడుకుంటే రెండు ఉన్నాయి. ఒకటి వచ్చేసి యూపీ, ఉత్తర ఉత్తరప్రదేశ్ అండ్ నెక్స్ట్ వచ్చేసి పంజాబ్. ఈ రెండు స్టేట్లు ఏవైతే ఉన్నాయో ఈ రెండు స్టేట్ గవర్నమెంట్ అనేది ఎవరైతే అగ్నివీర్ ఫోర్ ఇయర్స్ తర్వాత రిటర్న్ టు హోమ్ అయిపోతారో వాళ్ళకు వచ్చేసి ట్వంటీ పర్సెంటేజ్ రిజర్వేషన్ అనేది స్టేట్ పోలీసులు అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఇవ్వడం జరిగింది. సో అండ్ దాంతోపాటు five years age age relaxation and three years five years age relaxation ఇవ్వాలంటే ఫస్ట్ బ్యాచ్ ఎవరైతే అగ్నివీర్ వెళ్ళిపోతారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. And three years age relaxation అంటే ఎవరైతే సెకండ్, థర్డ్, ఫోర్త్ బ్యాచ్ వస్తున్నారో వాళ్ళకి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది పంజాబ్ అండ్ యూపీ, ఉత్తరప్రదేశ్ స్టేట్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే మిగిలిన స్టేట్ల గురించి ఒడిస్సా, ఉత్తరాఖండ్ అండ్ హర్యానా ఈ స్టేట్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వాళ్ళ స్టేట్ గవర్నమెంట్ వచ్చేసి ఎవరైతే అగ్నివీర్ ఫోర్ ఇయర్స్ తర్వాత రిటర్న్ టు హోమ్ అయిపోతారో వాళ్ళకి వచ్చేసి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది వాళ్ళ స్టేట్ పోలీసులు అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఇవ్వడం జరిగింది. సో అసలు అన్న అగ్నివీర్లకి ఎందుకు స్టేట్ గవర్నమెంట్ రిజర్వేషన్ ఇస్తుంది అని మీకు చాలామందికి డౌట్ ఉంటే మనం ఇప్పుడు చూసుకుంటే అగ్నివీర్లో సిక్స్ మంత్స్ అనేది వీళ్ళు డిఫెన్స్ ట్రైనింగ్ ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నారు. డిఫెన్స్ ట్రైనింగ్లో మనకు వచ్చేసి weapon handling, map reading and day firing, night firing and చూసుకుంటే మెయిన్ వచ్చేసి డిసిప్లిన్, వాళ్ళు వేసుకున్న యూనిఫామ్ ఏ విధంగా వేసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఆల్రెడీ వీళ్ళు ఫోర్ ఇయర్స్లో ఆల్రెడీ వీళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది ఫోర్ ఇయర్స్లో. మనం వచ్చేసి మన అగ్నివీరులు చూసుకుంటే minus fifty one fifty two degrees ఉన్న లేలో ఉన్నారు and plus forty six forty seven degrees ఉన్న జైసల్మీర్లో కూడా ఉన్నారు. సో ఆల్రెడీ వీళ్ళకి వాళ్ళ డ్యూటీలో ఉన్నప్పుడు వాళ్ళకున్న మెయిన్ ప్రియారిటీ ఏంటి, డ్యూటీలో ఉన్న వాళ్ళకున్న రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అనేది వాళ్ళకి ప్రతి పాయింట్ అనేది అగ్నివీరులకు ఆల్రెడీ తెలుసు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఫోర్ ఇయర్స్ సర్వీస్ చేశారు. సో వీళ్ళని స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు స్టే కానిస్టేబుల్ కింద కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్గా కానీ తీసుకోవడం వల్ల ఏంటంటే నార్మల్ పర్సన్స్కి మీరు టూ ఇయర్స్ ట్రైనింగ్ ఇస్తే వీళ్ళకి వన్ ఇయర్ ఇస్తే సరిపోద్ది. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వాళ్ళకంటే బెస్ట్ పర్ఫార్మెన్స్ అనేది వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సో అందువల్ల అనేది ఈ స్టేట్స్ అనేది వాళ్ళ ఒపీనియన్ ద్వారా ఎంత రిజర్వేషన్ అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మన తెలుగు కాబట్టి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ మన గవర్నమెంట్ ఎంత రిజర్వేషన్ ఇస్తుంది అనేది మనకు చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ దీని గురించి మనం మాట్లాడుకుంటే మన ముందు ఏదైతే గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్ వచ్చేసి మనకి ఎలాంటి రిజర్వేషన్ ఇవ్వలేదు. అండ్ ప్రెజెంట్ ఉన్న గవర్నమెంట్ కూడా మనకి ఎలాంటి రిజర్వేషన్ కూడా ఇవ్వలేదు. ఆ టాపిక్ గురించి ఇప్పటివరకు అసలు మాట్లాడలేదు. సో మనకు వచ్చేసి స్టేట్ గవర్నమెంట్ ఎలాంటి రిజర్వేషన్ కూడా లేదు. సో మీరేంటంటే ఎవరైతే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అగ్నివీరులు ఆల్రెడీ ఉన్నారు అండ్ ఫ్యూచర్లో డిఫెన్స్లో రాబోతున్నారో వాళ్ళందరూ కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఏవైతే ఉన్నారో, ఏదైతే రిజర్వేషన్ ఉందో, మీకున్న క్వాలిఫికేషన్ ఏంటి, మీకున్న స్కిల్స్ ఏంటి, దాన్ని బట్టి మీరు వాటికి ప్రిపేర్ అయితే చాలా మంచిది. నా ఒపీనియన్ అదే అనమాట. సో ఇది ఈరోజు మనం మాట్లాడుకోవాల్సింది రిజర్వేషన్ టాపిక్ అనమాట. సో ఈ వీడియో నిజంగా మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా, సో అర్థమైందని అనుకుంటున్నా. ఒకవేళ కానీ ఈ వీడియోలో మీకు ఏమైనా అర్థం కాకపోతే కింద నాకు కామెంట్ చేయండి, అన్న నాకు ఈ టాపిక్లో ఇక్కడ నాకు డౌట్ ఉందని. సో నేను దానికి హండ్రెడ్ పర్సెంట్ మీకు రిప్లై ఇస్తాను. అండ్ నెక్స్ట్ వీడియోలో ఇంకొంచెం బాగా చెప్పడానికి ట్రై చేస్తాను. ఇంకా మనం నెక్స్ట్ వీడియో వచ్చేసి ఎవరైతే డిఫెన్స్కి సెలెక్ట్ అయ్యారు, ఆల్రెడీ కాకినాడలో ర్యాలీ అయ్యే, సో వాళ్ళు ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళాలి వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ చాలామంది పారామిలిటరీ ఫోర్సెస్ కూడా సెలెక్ట్ అయిన తర్వాత ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళేటప్పుడు వాళ్ళతో పాటు క్యారీ చేయాల్సిన బ్యాగ్లో వాళ్ళు ఏమేమి క్యారీ చేయాలి, ఎంత అమౌంట్ క్యారీ చేయాలి, ఫోన్పేలో ఎంత అమౌంట్ క్యారీ చేయాలి ఆన్లైన్లో, అండ్ నెక్స్ట్ వచ్చి ఏం డ్రెస్ పట్టుకుని వెళ్ళాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ పట్టుకుని వెళ్ళాలి మీతో పాటు అని చాలామందికి ఉన్న డౌట్. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ వచ్చేసి మనకు వచ్చేసి saving kit. So saving kit అంటే ఏంటి, అసలు ఏమేమి ఉండాలి, ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళేటప్పుడు అసలు క్యారీ చేయాల్సిన థింగ్స్ ఏంటి అని చాలా మందికి ఉన్న డౌట్. సో ఆ టాపిక్ మీద మన నెక్స్ట్ వీడియో అనేది ఉండబోతుంది. సో ఈ వీడియో కానీ మీకు నిజంగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ ఒకవేళ మీకు నచ్చినైతే నచ్చింది అనిపిస్తే please subscribe my channel and పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోండి, లైక్ చేయండి. అండ్ ఇంకా నా నెక్స్ట్ వీడియోస్ కూడా మీరు ఏవైతే ఆల్రెడీ నేను చేసిన వీడియోస్ మీరు ఎలా ఎంకరేజ్ చేశారో నెక్స్ట్ వీడియోస్ కూడా ఎంకరేజ్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అండ్ thank you, జై హింద్.